హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి కాబోలి సలాడ్ అండి. కాబోలి సలాడ్ తినడం వల్ల మనకి హై ప్రోటీన్, ఫైబరు పుష్కలంగా లభిస్తుంది. పిల్లలకి, పెద్దలకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. దానికోసం నేనైతే ఇప్పుడు ఒక కప్పు కాబూలీ తీసుకుంటున్నాను. కాబూలీని నీట్గా కడిగి నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. నేనైతే బ్రేక్ఫాస్ట్కి వాడుకుంటున్నాను, అందుకే నైట్ నానబెట్టేసుకుంటున్నాను. నైట్ డిన్నర్కి వాడుకోవాలంటే మార్నింగ్ నానబెట్టేసుకోండి. చూడండి, మార్నింగ్కి ఎలా ఉబ్బాయో కదా. ఇప్పుడు వాటిని ఒక కుక్కర్లో వేసుకొని ఉడికించుకుందామండి. ఒక విజిల్ వచ్చే వరకు కుక్కర్లో వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసుకొని ఒక విజిల్ చాలండి. ఎక్కువ ఉడికితే మెత్తగా అయిపోతే టేస్ట్ బాగోదు, పప్పులాగా అయిపోతుంది. ఉడికేలోపు నేనైతే వెజిటేబుల్స్ని కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఉడికిన కాబూలీని వడగట్టేసుకుందామండి. వాటర్ పోయేలాగా వడగట్టి ఒక బౌల్లో తీసుకుంటున్నాను. పిల్లలకి, పెద్దలకి చాలా మంచిదండి. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సన్నగా తరిగిన క్యారెట్, కీర, బీట్రూట్, టమాటో, ఆనియన్, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుంటున్నాను. మీకు నచ్చితే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కొంచెం కారంగా కావాలనుకుంటే. నేనైతే వేయట్లేదు. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. ఒక అరచెక్క నిమ్మ దెబ్బ పిండుకుంటున్నాను. కొలెస్ట్రాల్ కరగాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా ఇలా కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుందామండి.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. హెల్తీ ఫుడ్ కంపల్సరీ ట్రై చేయండి. Subscribe channel.